ముందుగా రైతు సోదరులకు అందరికీ మా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నామండి. మా దగ్గర ప్యూర్ హర్యానా ముర్రా జాతి గేదెలు, ఏ వన్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు ఉంటాయండి. మా ఫామ్లో ఎప్పుడు నలభై గేదెలు ఉంటాయండి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే టైటిల్ మా నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి రండి. రేటు విషయానికి వస్తే ఎనభై వేల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై దాకా ఉంటాయండి. మా దగ్గర ఎప్పుడు నలభై గేదెలు ఉంటాయండి.
ఏ ఊరమ్మా మీది?
మాది రెడ్డిగూడెం అన్న, నూజివీడు మాది.
నూజివీడు.
నూజివీడు మాది.
ఆ, మండలం
మండలం నూజి ఏలూరు.
ఏలూరు. ఊహు. నూజివీడు దగ్గర ఏలూరు. ఏం పేరు నీ పేరు?
అర్జున్, డి అర్జున్.
అర్జున్. ఆహా, డి అర్జున్. ఆ. ఎన్ని బర్రెలు తీసుకున్నావు? ఇక్కడ ఏ డైరీ ఫామ్ దగ్గరికి వచ్చావు నువ్వు?
రాంబాబు డైరీ ఫామ్ దగ్గర వచ్చి రెండు బర్రెలు తీసుకున్నాను నేను.
రాంబాబు డైరీ ఫామ్కి వచ్చి రెండు బర్రెలు తీసుకున్నావు.
రాంబాబు డైరీ ఫామ్ దగ్గర వచ్చి రెండు బర్రెలు తీసుకున్నాను.
ఏ రేట్లో తీసుకున్నావు అమ్మా?
రెండు జత వచ్చి లక్ష రెండు లక్షల యాభై వేలు.
రెండు బర్రెలు కలిపి రెండు లక్షల యాభై వేలు.
రెండు లక్షల యాభై వేలు.
అంటే లక్షా పాతికి లక్షా పాతికి అంటే యూట్యూబ్లో పెట్టిన లక్ష ముప్పై కంటే తక్కువే కొనుక్కున్నావు.
లక్ష పాతిక లక్ష పాతిక.
ఒక ఐదేళ్ళు తగ్గించి కొనుక్కున్నావు, ఇబ్బంది ఏమీ లేదు.
తక్కువే కొనుక్కున్నారు. ఇబ్బంది లేదు.
ఓన్ డైరీ దగ్గరికి వచ్చావా?
ఓన్ డైరీ దగ్గర వచ్చాను.
ఆ, ఓన్ డైరీ దగ్గరికి వచ్చావు. నీకు ఎవరు మధ్యవర్తులు గట్రా ఎవరు లేరు కదా?
ఎవరు లేరు మధ్యలో, ఎవరు దళారు ఎవరు లేరు, ఎవరు లేరు.
నువ్వు ఎవరిని తీసుకురాలేదు, మధ్యవర్తులు కూడా ఎవరు లేరు. ఓనర్ ఓనర్తోనే మాట్లాడేసుకున్నావు డైరెక్ట్గా.
అవునవును.
ఆ, నీకు ఇప్పుడు లోడ్ చేసుకున్నావమ్మా, అమౌంట్ అంతా కట్టేసావు, లోడ్ చేసుకుని తీసుకెళ్తున్నావు.
అమౌ అమౌంట్ అంతా కట్టేసాను అన్న.
ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదా నీకు?
ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఏం లేదు, అంతా పర్ఫెక్ట్.
ఏమీ లేదు కదా? అంతా పర్ఫెక్ట్గా ఉంది కదా? ఆ, ఓకే.